Hi friends, welcome to H Q fashions. And ఈరోజు బ్యాక్ పార్ట్ మోడల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కటింగ్, స్టిచ్చింగ్ మొత్తం కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో మీరు మోడల్ పెట్టాలి అనుకున్నప్పుడు ఆ మోడల్ ఏవైతే ఉందో దాన్ని డ్రా చేసుకోవాలి. సో ఆర్మ్ రౌండ్కి త్రీ ఇంచెస్ చుట్టూ కూడా వెడల్పులో డ్రా చేశాను. ఆ తర్వాత దానికి అవసరమైనటువంటి ఖర్చు క్లాత్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇలా కటింగ్ చేసి మనం జాయింట్ వేయాలి అంటే దానికి ఖచ్చితంగా బ్యాక్ పార్ట్లో ఒక వన్ ఇంచ్ క్లాత్ లెంత్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచీలు ఉంటే నేను పదిహేను ఇంచీలు ముందుగానే కటింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత మిడిల్లో ఈ కటింగ్ అనేది చేస్తున్నా. సో ఇప్పుడు లైనింగ్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసామో మెయిన్ పార్ట్ కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. సో ఒకే చోట కటింగ్ చేసుకోవాలి అనేది ఏం లేదు, కానీ ఈ బ్యాక్ పార్ట్ మాత్రం సెంటర్ ఫోల్డింగ్ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఈ షోల్డర్స్ పార్ట్కి మాత్రం సెంటర్ ఫోల్డింగ్ ఏం అవసరం లేదు. సో మీకు క్లాత్ ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ అవుట్లైన్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఉండాలి. సో మనం లైనింగ్ మెయిన్ పార్ట్ అటాచ్ చేసుకునేటప్పుడు ఉండేటటువంటి గ్యాప్. సో దీనికి నేను మోడల్ సెట్ చేయడానికి నాకు ఒక అంచు క్లాత్, సో ఈ శారీలో వచ్చిన బార్డర్ ఇది సన్నగా వచ్చింది కాబట్టి సో ఆ మోడల్కి తగ్గట్టుగా నేను ఈ మోడల్ని సెట్ చేస్తున్నా. అండ్ దీంతో పాటు వీటికి క్యాన్వాస్ పేపర్స్ కూడా కావాలి. సో నేను బ్యాక్ పార్ట్ లైనింగ్ పార్ట్కి ఈ విధంగా క్యాన్వాస్ పేపర్, అంటే నేను ఏదైతే రౌండ్ కట్ చేశానో ఆ రౌండ్ చుట్టూ ఒక వన్ ఇంచ్ క్లాత్ ఉండేలా చూసుకుంటున్నా. సో లోపల ఉన్న క్యాన్వాస్ పేపర్ బయటికి కనబడకుండా దానికి లైనింగ్ కూడా యాడ్ చేస్తున్నా. మెయిన్ పార్ట్ పలచగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా లోపల ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. మంచిగా మోడల్ కుట్టుకునేటప్పుడు ఆ లోపల ఉన్న ఆ వైట్ పేపర్ అనేది బయటికి కనిపిస్తే బాగోదు కదా, సో అందుకోసం ఈ ఫిట్టింగ్ పేపర్స్ అలాగే మనం ఏదైతే యాడ్ చేయాలో క్లాతులు అవన్నీ కూడా లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. సో మెయిన్ పార్ట్ మీద ఎటువంటివి కూడా కనబడకూడదు. అదేవిధంగా అవుట్లైన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడా కూడా ముడతలు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. సో అలా పర్ఫెక్ట్గా వచ్చింది అని అనుకున్న తర్వాతే మీరు లైనింగ్ అనేది, అంటే మెయిన్ పార్ట్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి తీసేసేయాలి. సో ఇప్పుడు లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. కింద వైపు ఉన్న పార్ట్ మనం ఏ విధంగా రెడీ చేసామో సేమ్ పైన షోల్డర్స్ దగ్గర ఉన్న పార్ట్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. కానీ క్యాన్వాస్ పేపర్ మాత్రం యాడ్ చేయకూడదు. సో లైనింగ్ యాడ్ చేయకుండా దీన్ని అంచు మనం ఏదైతే ఇందాక చూపించాను కదా అంచు బార్డర్, ఆ బార్డర్కి అటాచ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇదే బార్డర్ లేకపోయినా సరే గోల్డ్ కలర్ కాంబినేషన్ ఏదైనా సరే తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ని ఎలాగ అంచుకి అటాచ్ చేయాలి అంటే గోట్ అంచు వైపు, సో మనం ఏదైతే అవుట్లైన్ రౌండ్ ఉందో ఆ రౌండ్ ఈ గోట్ అంచు మీద ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో మిడిల్లో క్రాస్ వస్తుంది, మిడిల్లో వంకర వస్తుంది అనేది ఏమీ ఆలోచన చేయకుండా ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అండ్ నాకున్న అంచు చాలా లిమిటెడ్గా ఉంది, అంటే సో వన్ సైడ్ బార్డరు చాలా చిన్నదిగా ఉంది కాబట్టి నేను కొద్దిగా క్యాన్వాస్ పేపర్ని వదిలేస్తున్నాను. అంటే ఇది మిడిల్లో మోడల్లో కలిపేయచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే. సో మీరు కూడా ఈ విధంగా అంచు లైన్ ఫుల్గా ఉందా హాఫ్గా ఉందా చూసుకొని దాన్ని సరిపోయేలాగా చూసుకొని అడ్జస్ట్ అయితే చేసుకోండి.
అండ్ దీంతో పాటు నేను ఫ్రంట్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ కూడా ఈ విధ ఇదే విధంగా ఒక వన్ సైడు అంటే మనకి ఏదైతే బయట వైపు కనిపిస్తుందో ఆ సైడు నేను ఇలాగే క్యాన్వాస్ పేపర్‌ని కట్ చేసి దానికి కూడా ఒక స్మాల్ బార్డర్ అనేది అటాచ్ చేశాను. సో, ఇది లాస్ట్‌లో ఏదో చిన్నగా సింపుల్‌గా అటాచ్ చేశాను అంతే. సో, ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు గానీ, మన బ్యాక్ పార్ట్‌కొచ్చేస్తే ఈ షోల్డర్ పార్ట్ కూడా సేమ్ లైనింగ్ ఆటోమేటిక్ అంటే రెగ్యులర్‌గా మనం ఎలా అటాచ్ చేస్తాం లైనింగు, అవుట్‌లైను అలాగే అటాచ్ చేసుకోవాలి. సో, అంతకు మించి దీంట్లో చేయవలసింది ఏం లేదు. కాకపోతే ముడతలు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ వీలైతే ఐరన్ కూడా చేసుకోండి. ఇంకా కొద్దిగా మంచిగా ఉంటది. అండ్ ఇవి పలచగా ఉండే క్లాతులు కదా! సో, లోపల మనం ఏదన్నా పెట్టినా సరే బయటికి కనిపిస్తాయి కాబట్టి దీనికి లోపల వైపు ఏమీ కూడా అంటే క్యాన్వాస్ పేపర్ గాని ఇంకేమీ కూడా నేనైతే పెట్టలేదు. జస్ట్ అవుట్‌లైన్ మాత్రమే స్టిచ్ చేసి ఎక్స్‌ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసి ఒక కరెక్ట్ క్లాత్ అనేది రెడీ చేసుకుంటున్నాను అంతే. ఓకే. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి మీకు ఆల్రెడీ ఈ మోడల్ షేప్ అనేది వచ్చేస్తుందనమాట. సో, మీరు ఈ కింద పార్టు, ఈ పైన షోల్డర్స్ పార్టు మీరు రెడీ చేసిన వెంటనే మీకు ఒక మోడల్ షేప్ అనేది కనబడిపోతుంది. సో, ఇప్పుడు దీనికి ఇంకా అంటే కొద్దిగా ఇంకా బెటర్‌గా దీన్ని చేయడం కోసం మనం ఆల్రెడీ ముందు అంచు క్లాత్‌ని రెడీ చేసాం కదా! సో, దాన్ని తీసుకొని రావాలి. అండ్ ఇది ఐరన్ చేసుకొని ఉంచుకోవాలి. సో, వీటిని అంటే ఇప్పుడు నేను ఏదైతే అంచు వేడి చేశానో అటువైపు, ఇటువైపు కూడా ఐరన్ చేసేసాను. ఈ మిడిల్‌లో మాత్రం అతుక్కోదు. సో, ముడతొచ్చింది కదా! అతుక్కోకుండా ఉంటుంది. సో, అప్పుడు ఏం చేయాలంటే మీరు సెకండ్ సైడ్ స్టిచ్ వేసుకునేటప్పుడు ఈ బార్డర్ ఎంతుందో ఆ వెడల్పులోనే స్టిచ్ వేసుకోండి. ఆ తర్వాత మనకి ఎక్కడైతే మిడిల్‌లో ముడతలాగా వచ్చిందో అక్కడ మాత్రం స్టిచ్చింగ్ ఇలా పడాలి. సో, ఒకవైపు ము- కిందకి, ఒకవైపు పైకి వెళ్ళాలంట. అంటే ఒక స్టిచ్ కిందకొచ్చి మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి. అట్ the same time మళ్ళీ ఆ అంచు చుట్టూ స్టిచ్చింగ్ వేసుకుంటూ ముందుకొచ్చి మళ్ళీ ఒకసారి కిందకొచ్చి పైకెళ్ళారనుకోండి, ఆ ఎక్స్‌ట్రా లూజ్ వచ్చిన క్లాత్ అంతా కూడా అణిగిపోయి కరెక్ట్‌గా సెట్ అయిపోతది. And canvas paper gum side నేను ఇలాగ అంచు పెట్టా కాబట్టి ఆ గమ్ ఐరన్ చేసినప్పుడు ఈ అంచు ఎక్కడైతే స్ట్రైట్ ఉందో అది అతుక్కుపోతుంది. మిడిల్‌లో బుట్టలాగా వచ్చేది మాత్రమే జాయింట్ అవ్వదు. ఆ తర్వాత ఈ టూ బార్డర్స్ కూడా ఒకే లెవెల్‌లో పెట్టుకొని చూసుకొని ఎక్స్‌ట్రా అంచు బార్డర్ కాకుండా ఎక్స్‌ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసేస్తున్నా. ఈ విధంగా చేయడం వల్ల ఇవి రెండు కూడా ఒకే ఈక్వల్ లెవెల్‌లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా రెండు సమానంగా వస్తాయి. ఆ తర్వాత దీనికి పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. సో, ఈ పైపింగ్ క్లాతు నేను నార్మల్‌గా రెడీ చేసింది, స్పెషల్‌గా ఏం రెడీ చేయలేదు. అండ్ లోపల వైపు వన్ సైడ్ లోపల వైపు యాడ్ చేసుకోవాలి పైపింగ్. సో, ఒకదానికి ఏ విధంగా యాడ్ చేసామో ఈ రెండో దానికి కూడా సేమ్ ఇదే విధంగా పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ పార్ట్‌కి యాడ్ అటాచ్ చేసుకోవాలి. సో, మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ షోల్డర్ దగ్గర పార్ట్స్ తీసుకొని అండ్ ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఆపోజిట్ డైరెక్షన్ చూసుకుంటేనే మనకి ఈ విధంగా వస్తుంది. లేదంటే రెండు ఒకే వైపు కుట్టేసారనుకోండి, సో తేడా వస్తది. సో అవుట్‌లైన్ సో మనకు బయట వైపు ఏదైతే కుట్టుందో అక్కడ మనం ఒక స్టిచ్ వేసుకొని ఆ తర్వాత కంటిన్యూస్‌గా పైపింగ్‌కి చిన్న చిన్న కాట్లు అనేవి పెట్టేసుకొని అండ్ ఈ పైపింగ్‌ని అంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా క్లోజ్ చేసేస్తూ అండ్ ఈ కింద వైపు కొద్దిగా ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే పైపింగ్ అనేది కింద వైపుకు వెళ్ళాలి కాబట్టి.
సో, మీరు కూడా డైరెక్ట్‌గా స్టిచ్చింగ్ చేయకుండా చిన్న గ్యాప్ అనేది ఉంచుకోండి. ఆ తర్వాత ఈ పైపింగ్ దీనికి అటాచ్ చేసేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఈ సెకండ్ సైడ్‌ది కూడా. సో, ఫస్ట్ బయట వైపుది కుట్టాలి. ఆ తర్వాతే లోపల వైపుది కుట్టుకోవాలి. సో, అలా చేసుకుంటే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తది. సో, ఎడ్జెస్ అనేవి కరెక్ట్‌గా వస్తాయన్నమాట. సో, కొద్దిగా బయటకు వచ్చేయకుండా అలాగా. ఆ తర్వాత ఎక్స్‌ట్రా పైపింగ్ క్లాత్‌ని కొద్దిగా కటింగ్ చేసుకొని లోపల వైపుకు ఫోల్డింగ్‌లు చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకొని క్లోజ్ చేసేసేయాలి. సో, ఈ విధంగా రెండు కూడా మోడల్‌కి సంబంధించినట్టుగా రెడీ చేసేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్‌కి పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. సో, ఈ పైపింగ్ క్లాత్ అనేది నేను మొత్తం బ్లౌజ్ మొత్తానికి ఎంతైతే సరిపోతుందో అంత రెడీ చేశాను. సో, అదంతా కూడా కుట్టి చూపించలేను గానీ, మీకు సింపుల్‌గా అర్థమయ్యేలాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. సో, మనకు కావాల్సిన piece cross cloth. So, cross cloth తీసుకుంటేనే మనకు కరెక్ట్‌గా వస్తది. ఆ తర్వాత ఈ పైపింగ్ థ్రెడ్ అనేది మిడిల్‌లో పెట్టి వన్ సైడ్ హాఫ్ ఇంచి, ఒక సైడ్ వన్ ఇంచి. సో, ఈ క్లాత్ వెడల్పు అనేది కరెక్ట్‌గా ఉండాలి మనం పైపింగ్ వేసుకునేటప్పుడు. సో, ఈ విధంగా బ్లౌజ్‌కి ఎంతైతే అవసరమో అంత పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్‌కి ముందుగా డాట్స్ అనేవి స్టిచ్ వేసుకోవాలి. సో, డాట్స్ స్టిచ్చింగ్ మోడల్‌కి కూడా అవసరమే. సో, మోడల్ కదా అని నెగ్లెక్ట్ చేయకుండా ముందే కుట్టేసుకోండి. సో, మర్చిపోకుండా ఉంటారు. ఆ తర్వాత బ్యాక్ పార్ట్‌కి కింద నడుము వైపు కూడా మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఫస్ట్ రౌండ్ మనం ఏదైతే రౌండ్ కావాలో ఆ నెక్ రౌండ్, సో, ఇది పాట్ నెక్ షేప్ అనమాట. అందుకని కింద కొద్దిగా వెడల్పు రౌండ్ లాగా కట్ చేశాను. సో, ఈ పాట్ నెక్ షేప్ కూడా మనం ఈ విధంగా పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. సో, ఎటువైపు అయితే ఒక వన్ ఇంచ్ క్లాత్ వెడల్పు ఉంచామో అటువైపు యాడ్ చేయాలి. సో, హాఫ్ ఇంచ్ క్లాత్ వచ్చేసి ఖర్చుల్లోకి వెళ్ళిపోయేలాగా ఉంచుకోవాలి. సో, దీన్ని లోపల వైపు డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సో, మరి రెగ్యులర్‌గా చేసుకునే డబుల్ ఫోల్డింగే. సో, ఈ మోడల్ కుట్టాలంటే మీరు మినిమమ్ నాలెడ్జ్, సో, బ్లౌజ్‌కి సంబంధించి మినిమమ్ నాలెడ్జ్, సో, ఫోల్డింగ్స్ ఎలా చేయాలి, డబుల్ ఫోల్డింగ్స్ ఎలా చేయాలి, సో, ఇవన్నీ కూడా మీకు తెలిసుండాలి. ఆ తర్వాత లోపల వైపు చిన్న చిన్న కటింగులు పెట్టుకొని అండ్ మీరేదైతే ఎక్స్‌ట్రా క్లాత్ ఉంచుకున్నారో దానికి డబల్ ఫోల్డింగ్ అంటే ఒకటి, రెండు. సో, రెండు ఫోల్డింగ్స్ వేసుకొని ఒకటి, ఒకటి స్టిచ్చింగ్ వేసుకుంటూ అండ్ ఈ రౌండ్‌ని హోల్డ్ చేసే విధానం ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంటు. ఎగ్జాక్ట్ రౌండ్‌ని రౌండ్ లాగే ఉంచి కుడుతూ రావాలి. సో, ఈ ర రౌండ్‌గా ఉన్న క్లాత్‌ని స్ట్రెయిట్‌గా పట్టుకొని సాగదీసి కుట్టారంటే మాత్రం మీకు మోడల్స్ ఎప్పుడూ కూడా కుట్టలేరు. సో, అందుకని కొద్దిగా జాగ్రత్తగా, నిదానంగా, స్లోగా రౌండ్‌ని హోల్డ్ చేస్తూ స్టిచ్చింగ్ చేస్తూ రండి. సో, మోడల్‌కి మీరు ఎంత ఓపికగా ఉంటే అంత మంచిగా కుదురుతుంది మోడల్ అనేది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ పార్ట్, సో, ఒకవైపే మనం పైపింగ్ యాడ్ చేసాం. రెండో వైపు మనం పైపింగ్ యాడ్ చేయలా. అందుకని సో, ఈ బయట వైపు కనిపించే వైపు మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనిక్కడ పైపింగ్ అనేది బ్లౌజ్ మొత్తానికి సరిపడినంత రెడీ చేశా. నాకైతే మూడు మీటర్ల లాంగ్ పైపింగ్ క్లాత్ అనేది పడుతుంది. సో, మీకెంత పడుతుంది అనేది మీ బ్లౌజు మీరు ఎక్కడెక్కడ వేస్తారు పైపింగ్ అనేది చూసుకొని దాన్ని బట్టి కాలిక్యులేట్ చేసుకోవాలి. అసలు నార్మల్‌గా ఒక బ్లౌజ్‌కి రెండు మీటర్లు నార్మల్‌గానే పడతది. నార్మల్‌గా నెక్కు, హ్యాండ్స్, నడుముకి. అలా కాకుండా ఇలా మోడల్స్ కాబట్టి ఒక మీటర్ ఎక్స్‌ట్రాగా పడింది అంతే.
అండ్ ఇలా పైపింగ్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ లోపల వైపు ఫోల్డింగ్స్ ఇప్పుడే పెట్టేసుకోవచ్చు. లాస్ట్ వరకు ఆగవలసిన పని లేదు. అండ్ ఇందాక మనం ఏ విధంగా బ్యాక్ పార్ట్కి పెట్టాను, సో చిన్న చిన్న కటింగ్లు పెట్టేసుకొని ఆ తర్వాత డబల్ ఫోల్డింగ్లో రెండు ఫోల్డింగ్స్ వేసుకొని ఆ విధంగా ఫోల్డింగ్స్ వేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటూ ఈ ఫోల్డింగ్ ఇంపార్టెంట్ అని చెప్పాను. అండ్ నేను దీనికి క్యాన్వాస్ పేపర్ యూస్ చేయలే. సో క్యాన్వాస్ పేపర్ యూస్ చేయనప్పుడు సాగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా అయితే కుట్టుకోవాలి. ఇదే విధంగా ఈ క్లాత్కి కూడా అలాగే చేసేయాలి. అండ్ టూ షోల్డర్స్ కాబట్టి రెండు కూడా మనకు అవసరమే. సో స్టిచ్చింగ్ కంప్లీట్ అవ్వాలంటే ఒక షోల్డర్ కుట్టి చూపిస్తే సరిపోదు. సో టూ షోల్డర్స్ కూడా లోపల వైపు స్టిచ్ వేసుకొని అండ్ నేను ఇక్కడ మార్కింగ్ అయితే వేస్తున్నా. ఆ మార్కింగ్ కనబడకూడదు, అది మీకు ఇంపార్టెంట్. సో ఎందుకని హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం మార్కింగ్ వేసుకోవాలి. ఒకసారి క్లాత్ పెట్టిన తర్వాత మనం ఎక్కడ కుడుతున్నాం అనేది మనకు కనబడదు. అందుకోసం ముందుగా మార్కింగ్ వేసుకొని ఆ మార్కింగ్ బయటికి కనబడకుండా కుడితే కనుక మీకు కరెక్ట్ లెవెల్ అనేది వచ్చేస్తుంది. అలా కాదనుకోండి సెంటర్ చూసుకొని సెంటర్ దగ్గర మీకు మార్కింగ్స్ అనేవి వేసుకోవాలి. సో మీరు అలా చూసుకున్నా ఒకటే, మీరు ఇలాగ ఒక మార్కింగ్ వేసుకొని మీరు స్టిచ్ వేసినా సరే ఒకటే. అండ్ ఇక్కడ స్టిచ్చింగ్ పైపింగ్ పక్కనే పడాలి. అండ్ పైపింగ్ దాటి ముందుకు వచ్చేస్తే కనుక అక్కడ పైకి లెగిసినట్టుగా కనబడుతుంది. అండ్ కొద్దిగా కేర్ఫుల్గా స్లోగా అయితే స్టిచ్చింగ్ వేసుకోండి. ఆ తర్వాత ఎక్కడైతే స్టిచ్చింగ్ వేసారో దాని పక్కనే ఒక పావించి గ్యాప్లో సెకండ్ స్టిచ్ కూడా వేసుకొని కంప్లీట్ చేసేయండి. టూ స్టిచెస్ అనేవి కంపల్సరీ అవసరం. సో ఇది ఏ విధంగా స్టిచ్చింగ్ వేశారో ఇటువైపు కూడా అదే విధంగా హాఫ్ ఇంచి గ్యాప్ సో కరెక్ట్గా డ్రా చేసుకోండి. అండ్ ఆ డ్రాయింగే మనకి ఇంపార్టెంట్, అది కనబడకుండా కుట్టాలి. అది బయటికి కనిపించాలని నేను చెప్పట్లేదు. అది కనబడకుండా ఆ లైన్ మీద మనం పైపింగ్ అనేది వేసుకొని స్టిచ్చింగ్ వేసేయాలి. సో ఈ విధంగా అయ్యేసరికి మీకు ఆల్మోస్ట్ మోడల్ షేప్ అనేది రెడీ అయిపోతుంది. నేనేం చేశానంటే పోట్లీ బటన్స్ రెడీ చేసుకున్నాను. At the same time blouse మొత్తం కూడా కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే బటన్స్ అటాచ్ చేసుకోవడానికి బ్లౌజ్కి సంబంధం ఏమి ఉండదు, ఇది పై పైన అటాచ్ చేసుకునేవి. అండ్ హ్యాండ్స్కి నేను మోడల్ కూడా పెట్టాను. సో ఇది కూడా అది పోట్లీ బటన్సే. అండ్ సెంటర్ చూసుకుంటున్నాను. ఈ సెంటర్ చూసుకొని ఇలాగా మార్కింగ్స్ వేసుకుంటూ మీరు పోట్లీ బటన్స్ యాడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి కొద్దిగా పోట్లీ బటన్స్ ఎక్కువగా ఉన్నాయి, సో ఎన్నైనా పెట్టుకోవచ్చు, మనకు అనవసరం. అంటే మనకి చాలా ఉన్నాయి అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ఒక పావు ఇంచి గ్యాప్లో ఈ పోట్లీ బటన్స్ అనేవి యాడ్ చేసుకుంటూ సో వన్ సైడ్ మొత్తం కూడా కంప్లీట్ అయితే చేయండి. అండ్ ఈ బటన్స్ వేసేటప్పుడు స్టిచ్చింగ్ సరిగా పడదు కాబట్టి కొద్దిగా స్లోగా రఫ్ లాగుతూ అయితే యాడ్ చేయండి, కొద్దిగా మంచిగా వస్తాయి. సో ఇలా వన్ సైడ్ యాడ్ చేసేసరికి అండ్ మీకు ఒక ఫినిషింగ్ అనేది వచ్చేసింది, కనిపిస్తుందా? అండ్ నేను టూ కలర్స్ వాడాను, అండ్ సెల్ఫ్ కలరు అండ్ అలాగే షిమ్మర్ క్లాత్. అండ్ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా పోట్లీ బటన్స్ అనేవి యాడ్ చేశాను. సో మోడల్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి చూడండి. అండ్ ఈ బ్లౌజు అండ్ అలాగే ఈ మోడలు అండ్ నేను ఫిఫ్టీన్ మినిట్స్‌లో చూపించాను కదా అని ఫిఫ్టీన్ మినిట్స్‌లో కంప్లీట్ అయిపోతుందని ఎప్పటికీ కూడా అనుకోవద్దు. అండ్ ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. సో మీరు ఎంత స్పీడ్‌గా కుడతారు అనేది కాదు, ఎంత మంచిగా ఫినిషింగ్ ఇస్తారనేది ఇంపార్టెంట్. అండ్ లాస్ట్‌లో ఒక చిన్న లేస్ అయితే అటాచ్ చేశాను. దాంతో పాటు గోల్డ్ కలర్‌లో
అంటే పెద్ద హ్యాంగింగ్ లాగా, స్మాల్ హ్యాంగింగ్స్ లాగా అడిగారు. సో వాళ్ళు అడిగినట్టుగా టూ మోడల్ హ్యాంగింగ్స్ లాగా రెడీ చేసేసి ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. సో ఈ మోడల్ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. అండ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఈ మోడల్ కటింగ్ కావాలంటే కనుక లైవ్ వీడియోస్‌లో ఉంది, చూడండి. Thank you.